మత నిరసన నాలుగు. నీవన్నిట నిండుంటివి, నీవే సర్వంబునన్ని నీవైతివయా. నీవు లేనట్టి రూపము ఏ విధమునగానరాదు, నీవే సర్వమురా. నిన్నెరిగేది నీవే గావటరా. భావభావముగానే పరిపూర్ణమున్నది, భావభావముగానే పరిపూర్ణమున్నది. కేవలాత్మాది చూడలేవు నీవెప్పుడు. చావు పుట్టుక లేని సద్గురు సేవ చేసితే భావముడుగును. నీవు నిర్మము నిర్మలంబై నిత్యమున్నది నిన్నెరుంగదు, నీవే సర్వమురా. నిన్నెరిగేదే నీమి గావటురా.
జై నిజ గురుభ్యో నమః. మహాద్వైత కేసరి యందు మత నిరసన ప్రకరణంలో ఈరోజు మనం నాలుగవ కందార్థం. నాయన శిష్య, నీ విషయాన్ని స్పష్టతతో తెలియచేస్తాను. నీవు అనే మూలము లేని గుర్తిరిగే శరీరం, లేక నీవు అనబడేటువంటి తెలివి, లేక నీవు అనబడేటువంటి దృగ్దృశ్య రూపమైనటువంటి సర్వసాక్షిని గురించి ఎలా అంటే, నీవన్నిట నిండుంటివి, నీవే సర్వంబు నన్ని నీవైతివయా, నీవు లేని స్థలి లేదు. ఈ దృగ్దృశ్య రూపమైనటువంటి త్రిపుటి ఏదైతే ఉన్నదో ఆ సమస్తము కూడా నీవే నిండి ఉన్నావు. దీనినే ఇందుగలదు అందులేదు సందేహము వలదు అనేటువంటి భావన దీనికి చెప్పినటువంటిది. లోకంబులు లోకేశులు అన్నీ కూడా నీవే అయ్యున్నావు. సర్వము నీవే, సర్వమునకు అధిష్టానము నీవే, సర్వమునకు చైతన్యము నీవే. నీవు లేనట్లయితే నీతో కలిగినటువంటిది ఏదీ లేదు. సమస్తానికి మూలాధారమైనటువంటి వాడివి నీవు. సమస్తానికి మూలాధారమైనటువంటిది నీ నిజ రూపం. నీవు లేనట్టి రూపము ఏ విధమునగానరాదు, నీవే సర్వమురా, నిన్నెరిగేది నీవేగావటరా. నీవు లేనటువంటి రూపం ఏ విధముగా కూడా కానరాదు. కారణం ఏంటంటే అన్నీ నీ ప్రతిరూపాలే, అన్నీ నీ ప్రతిబింబాలే, నీతోనే సర్వము. ఇక్కడే ఉన్నది నిజగురు అచల సూత్రం.
పరిపూర్ణ బోధ విచారణ నీ దగ్గర తెగవలసినదే. నీవు వేరుగా ఎంతగా నీవు విచారణ చేసినా దీనికి అంతం ఉండదు. నీ నిజ రూపం ఏదైతే ఉన్నదో, నీవు లేనటువంటిది ఏదైతే ఉన్నదో, నీవు లేనటువంటిది నీకు కానరాదు. ఏ రూపమైనా, ఏ నామమైనా, ఏ క్రియ అయినా సరే అది నీతోనే ఉన్నది. నీవే సర్వమురా. నిన్నెరిగేది నీవే. నిన్నెరుగుతూ ఉన్నదేది? నిన్నెరగటం అంటే ఏంటి? త్రిగుణాత్మికమైనటువంటి సర్వ భూతాత్మకమైనటువంటి ప్రపంచము ఏదైతే ఉన్నదో, ఈ విశ్వము ఏదైతే ఉన్నదో, ఇది కలిగినది నీతోనే. దాన్ని ఎరుగుతున్నది నీవే, నిన్నెరుగుతున్నది నీవే. నీవు ఎరుగరాని దానిని ఎరిగి కను మరుగు కావలసినది నీవే శిష్య. భావభావముగాని పరిపూర్ణమున్నది కేవలాత్మది చూడ లేవు నీవెప్పుడు. భావ అభావము కానటువంటి అది భావము కాదు, అంటే నీ భావమునకు గోచరమయ్యేది కాదు. అయితే భావాతీతమైనటువంటి దానిని భావించేటువంటి వాడివి నీవే. భావా భావము కానటువంటి పరిపూర్ణాన్ని దర్శించవలసినది నీవే. దర్శించిన దానిలో లేకపోవలసినది నీవే. లేకపోయినదని కానీ దర్శించినది దర్శించినది అని కానీ ఇక అక్కడ మారు మాట లేదు. అదేంటది? కేవలాత్మ. అదే ఇరవై ఆరవది, అదే నీవు లేనిది, అదే సాక్షి రహితమైనటువంటిది. అది చూసినట్లయితే లేవు నీవెప్పుడు, దానిలో లేవు. మిగిలినటువంటి అన్ని ఆత్మలలో నీవే, నీ నిజ రూపమే మిగిలినటువంటి అన్ని ఆత్మలు కూడా. చావు పుట్టుక లేని సద్గురు సేవ చేసితే భావముడుగును, నీవు నిల్వవు నిర్మలంబై నిత్యమున్నది నిన్నెరుంగదు. ఏ గురువును సేవ చేయాలి? ఉండగానే చావు ఎలాంటిదో దర్శించినటువంటి గురువు సేవ చేయాలి. అలా చావు లేనటువంటి గురువుకి పుట్టుక లేదు. ఈ చావు అనే భయం కానీ పుట్టుక అనే భ్రమ కానీ ఇవి రెండూ లేవు. భ్రాంతిరహితమైనటువంటి నిజగురు అశరీర సద్గురు సన్నిధి చేరి వారి సేవ చేయాలి. అంతేగాని నేను మేనులతో ఉన్న గురుసేవ కూడదు ఇక్కడ. నేను గురువును అనేటువంటి బోధ చేసేటువంటి గురువు ఇక్కడ పనికి రారు. సమర్థుడై అశరీర సద్గురు సార్వభౌముడైనటువంటి గురువు అయితేనే తన స్థితికి నిన్ను తీసుకుని వెళ్ళగలడు. అక్కడ గురు శిష్యులు లేనటువంటి ఉనికి కాని ఉనికిలో నిన్ను తీర్చగలరు, నీ పరితాపాన్ని మాన్పగలరు. అలాంటి గురుసేవ చేయాలి.
బోధను తెలియచేసేటువంటి గురువు కాదు ఇక్కడ కావాల్సింది, బోధ దృఢీకరణ కావించే గురువు. బోధలో గురు శిష్యులు లేనటువంటి దర్శనాన్ని నిదర్శనం చేసేటువంటి గురువు కావాలి. అప్పుడు నీ భావం ఉడుగుతుంది, అప్పుడు నీ భావనకు పరిపూర్ణం అందుతుంది. అప్పుడు నీవు నిల్వవు. ఎలా నిల్వవు? మలినరహితమై నిలవవు, నిర్మలమై నిలవవు. నీకక్కడ మలత్రయ మల పంచకములు లేవక్కడ. నిత్యము ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణాన్ని నీవు ఉండ చూసిన పిమ్మట నీవు లేవు, నిన్నెరిగే లక్షణము ఉన్నదానికి లేదు అనేటువంటి తీర్పును మత నిరసనలో మనకు తెలియజేశారు. తర్వాయి మిత్ర కథలతో రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.